నేటి ఆత్మీయ మన్నా. దేవునికి స్తోత్రాలు, అందరికీ వందనాలండి. వాక్యం చూసుకుందామండి. ద్వితీయోపదేశ కాండము పన్నెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. నీవు నీ దేశములోనున్న నీ దినములన్నిటను లేవీయులను విడవకూడదు. నీవు జీవించున్నంత వరకు లేవీయులను విడవకూడదు. లేవీయులంటే యాజకులు కదా, వారిని విడవకూడదని. లేవీ వంశస్థుల్ని యాజకులుగా, యాజకత్వం నిర్వహించే వారిగా ప్రభు వారిని ఏర్పరచుకున్నారు. యెహోవా పక్షమున నున్న వారందరూ నా యొద్దకు రండి అని ప్రభు పిలిచినప్పుడు లేవీయులు మాత్రమే దేవుని యొద్దకు వచ్చారు. దేవుని పిలుపుకి లోబడి ఆయన యొద్దకు వచ్చిన వారు లేవీ వంశస్థులు మాత్రమే. లేవీయులు దేవునికి యాజకులుగా అంటే సేవకులుగా ఉన్నందున వారికి ఆయన మేలు చేయనై ఉన్నారు. కొత్త నిబంధన ప్రకారం లేవీయులంటే నీవు నేనే. ఆయనను వెంబడించినట్లయితే, ఆయన పక్షపు వారముగా నిలిచినట్లయితే మనకు మేలు చేస్తారు. ఒక సంఘంలో యవనస్తుల కూడిక జరుగుతుండగా పాస్టర్ గారు ఒక ప్రశ్న వేశారట. ఏంటి ఆ ప్రశ్న అంటే, ఎడతెగక ప్రార్థన చేయుట అంటే ఏమిటో ఎవరైనా ఆ యొక్క మర్మాన్ని తెలియచేయగలరా అని అడిగారట. అందరూ మౌనంగా ఉన్నారట. అప్పుడు పాస్టర్ గారు ఎవరికి తెలియదా అని మరలా అడుగుతుండగా ఒక అమ్మాయి లేచి, నేను చెబుతాను పాస్టర్ గారు అన్నదట. చెప్పమ్మా అని పాస్టర్ గారు అన్నారు. ఆ అమ్మాయి లేచి నిలబడి ఈ విధంగా వివరించసాగిందంట. నేను ఉదయం నిద్ర లేవగానే మంచం దిగి మోకాళ్ళేసి ప్రార్థన చేస్తాను. నాకు ఇచ్చిన వాటన్నిటిని బట్టి, నేను కలిగి ఉన్న వాటిని బట్టి నాకు చేసిన మేలులను జ్ఞాపకం చేసుకుంటూ స్తుతిస్తాను. మార్నింగ్ బ్రష్ చేసుకునేటప్పుడు ప్రభువా, బ్రష్ చేసుకుంటూ నా నోటి దుర్వాసనను కడుక్కుంటున్నట్లు నా నోటి నుంచి వచ్చే ప్రతి మాటను శుభ్రపరచు ప్రభువా. వ్యర్థమైన మాటలు, దూషణ మాటలు మాట్లాడకుండా సహాయం చేయమని ప్రార్థన చేసుకుంటాను. స్నానం చేసేటప్పుడు నా శరీరానికి అంటిన మురికిని కడుక్కున్నట్లు నా హృదయ మాలిన్యాన్ని కడుగయ్యా, నా హృదయాన్ని శుద్ధి చేయి ప్రభువా. అంతేకాదయ్యా, మురికి గుడ్డలు తీసేసి శుభ్రమైన వస్త్రములు ధరించుకున్నట్లు నా క్రియలలోని నా హృదయంలోని మురికిని అంతటినీ కడిగి హిమము కంటే తెల్లగా శుభ్రపరచయ్యా అని ప్రార్థించుకుంటాను. అద్దం చూసుకుని నా పై రూపమును సరిచేసుకున్నట్లుగా నీ వాక్యమనే అద్దం ద్వారా నీ వాక్యానుసారంగా జీవించుటకు నన్ను నేను పరిశీలించుకుని సరిచేసుకున్నటకు సహాయం చేయి ప్రభువా అని ప్రార్థించుకుంటాను. అదే విధముగా ఇల్లు ఊడ్చి చెత్తంతా ఎత్తి పారవేసినట్లు నా ఆలోచనలో ఉన్న చెత్తంతటిని ఊడ్చి నా ఆలోచనలను నీవే శుభ్రపరిచి పరిశుద్ధపరచు ప్రభువా అంటూ ప్రతి పనిలోనూ ప్రార్థన కలిగి ఎడతెగక ప్రార్థన చేసుకుంటానని చెప్పిందట అమ్మాయి. నిజమే కదా, ఎడతెగక ప్రార్థించటం అంటే గంటలు గంటలు గదిలో కూర్చుని బాధ్యతలను విడిచి ప్రార్థించటం అనే అర్థం కానే కాదు. నీవు ఎక్కడ ఏ పనిలో ఉన్నా ఆ దేవాది దేవుని జ్ఞాపకం చేసుకోవటమే ప్రార్థన అంటే.
నా స్నేహితురాలు కూడా ఒక ఆమె ప్రభువుని తెలుసుకున్న మొదటి దినముల్లో ప్రార్థన ఎలా చేయాలో తెలియనప్పుడు ఈ విధంగానే పనులు చేసుకుంటూ ప్రార్థించుకునేదట. అంతేకాకుండా తాను ఉద్యోగిగా ఉండటాన్ని బట్టి వేరొక ప్రాంతానికి ఉద్యోగ విధుల నిమిత్తం వెళ్తూ వస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ప్రయాణాల్లో కూడా ఈ విధంగానే ప్రార్థించుకుంటూ ఉండేదట. ప్రత్యేకంగా సమయం కేటాయించుకోవడానికి తన దగ్గర చాలా తక్కువ సమయం ఉండటాన్ని బట్టి ఈ విధంగా అలవరుచుకున్నదట. ఈ విధంగా మనం ఆయన పక్షపు వారముగా నిలిచినట్లయితే ఆయన మనకు మేలు చేస్తారు. అదే విధముగా ఎవరైతే దేవుని పక్షముగా లేవీయుల అనుభవం కలిగి ఉంటారో వారి నోటి నుండి వచ్చు మాట వాక్కు స్థిరపరచబడుతుంది. అనగా వారికి అది దీవెన వచనంగా నిలిచి ఉంటుంది. మనం ఎవరినైతే దీవిస్తామో వారు దీవింపబడేటి వారిగా ఉంటారు. సేవకులు గృహదర్శనం చేసినప్పుడు మనకు శుభములు పలుకుతారు. ఆ విధముగా పలకటం అనేది వాక్యానుసారము. ప్రభువే చెప్పారు కదా, తన శిష్యులను ఇరువురు ఇరువురినిగా జత చేసి పంపించినప్పుడు ఏ గృహంలో వారు ఆశ్రయం పొందుతారో అక్కడ శుభములు పలకమని, వారిని ఎవరైతే చేర్చుకొనకుండా మరి వారిని నిర్లక్ష్యపరుస్తారో అక్కడ వారి దుమ్మును దులిపేసుకుని రావాలని ప్రభువే తెలియచేశారు కదా. అదే విధముగా మరి మనం కూడా మన వా చుట్టూ ఉన్న వారి కొరకు దీవెన వచనములను, మంచి మాటలను మాట్లాడే వారముగానే ఉండాలి తప్ప దూషణ మాటలు వారిని కించపరిచడి వారముగానో ఎంత మాత్రం మాట్లాడకూడదు. కాబట్టి మన చుట్టూ ఉన్న వారి కొరకు యాజకుల వలె లేదా లేవీల వలె లేదా సేవకుల వలె వారి మేలు కొరకు ప్రార్థించడి వారముగా, అట్టి అనుభవం కలిగిన వారముగా ఉందుముగాక. ఆమెన్. హల్లెలూయా.